ఏంటి ఆ విషయం అనంటే, నమ్మకమైన బుద్ధి కలిగిన గృహ నిర్వాహకుడెవడు? నమ్మకమైన బుద్ధి కలిగిన గృహ నిర్వాహకుడెవడు అని ప్రశ్నిస్తున్నాడు మన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇక ఆ సందర్భము అదంతా వివరించుకుంటూ పోతే టైం ఎక్కువైంది కనుక జస్ట్ 30 minutesలో నేను క్లోజ్ చేయాలని ఆశపడతా ఉన్నా. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వివరణలోనికి నేను వెళ్ళను. సందేశం యొక్క టైటిల్ మీకు అర్థమై ఉండాలి ఈ పాటికి. ఏంటి అని అంటే, నమ్మకమైన బుద్ధి కలిగిన మంచి గృహ నిర్వాహకుడు ఎవడు అని ప్రభు అడుగుతున్నాడు ప్రశ్న. ఈ ఉదయకాలములో ప్రియులారా, మనము మంచి గృహ నిర్వాహకులుగా బ్రతకాలి. ఎందుకు అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఈ లోకంలో చాలా గృహాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ పౌలు గారు కొరింథీ పత్రికలో చెబుతూ, బైబిల్లో మనం చూస్తే కొన్ని గృహాలు కనబడతాయి. ఒకటి దాసుల గృహమైన ఐగుప్తు అని అంటాడు. ఒకప్పుడు మనం అక్కడున్నాం, బయటికి మన ప్రభు ప్రేమగల ప్రభు మనల్ని బయటికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత మనం గమనిస్తే నాలుగో గృహం ఒకటి ఉంది. అదేంటంటే దేవుని గృహము అని అంటాడు పౌలు గారు. ఎక్కడి మాట చూడగలమనంటే కొరింథీ పత్రికలో మనం చూడగలుగుతాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక భావించవలెను అని మాట్లాడతాడు. మనం అంటే ఏమైందని చెప్పండి? గృహ నిర్వాహకులము. ఒకసారి చెప్పండి నోరు తెరిచి, గృహ నిర్వాహకులము. ఏ గృహాన్ని దేవుడు మనకిచ్చాడు అంటే దేవుని గృహాన్ని మనకిచ్చాడు, దేవుని సేవ అనే గృహాన్ని ఇచ్చాడు, ఆత్మలు అనే గృహాన్ని దేవుడు మనకిచ్చాడు, దేవుని పరిచర్య అనే గృహాన్ని మనకు అప్పగించాడు. దేవుడు మనకిచ్చిన ఈ సేవలో, దేవుడు మనకు అప్పగించిన ఈ గృహంపై మంచి నిర్వహణ చేసేటటువంటి నాయకులుగా, పెద్దలుగా, మంచి గృహ నిర్వాహకులుగా, మంచి దైవజనులుగా, మంచి సువార్థికులుగా, ఓ మంచి ఘనమైనటువంటి పరిచర్య చేసేటటువంటి బిడ్డలుగా మనం ఉండాలని దేవుని వాక్యం తేటతెల్లగా తెలియజేస్తుంది. ప్రియులరా, ఈ 3వ అధ్యాయం కొరింథీ పత్రిక 3, 4 అధ్యాయాలు గమనిస్తే పౌలు గారు అనేక సంఘాలు కొరింథీ పత్రికకు అనేక విషయాలు కొరింథీ పత్రికకు హెచ్చరిక చేస్తాడు. ఏమని హెచ్చరిక చేస్తాడు అంటే, కొరింథీ సంఘములో చాలా విభేదాలు వచ్చాయి. ఒకడేమో నేను పౌలు వాడను, మరొకడేమో అపోల్లో వాడను, మరొకడేమో కేఫా వాడను, క్రీస్తు వాడనని విభేదాలు చీలికలు వచ్చాయి సంఘములో, కొరింథీ సంఘములో. అప్పుడు దైవజనుడైన పౌలు, ఆ పరిచర్య చేస్తున్న పౌలు తనను తాను ఎలా పరిచయం చేసుకుంటున్నాడు అనంటే, ఆయన అంటాడు, పౌలు ఎవడు, అపోల్లో ఎవడు? పౌలు విత్తనం వేశాడు, కేఫా నీళ్లు పోసాడు, మరి వృద్ధి కలగ చేసిన వాడు దేవుడే. కనుక విత్తనం వేసిన వానిలో ఏమీ లేదు, నీళ్లు పోయే వానిలో ఏమీ లేదు. ఇప్పుడు మనం మన గురించి ఆలోచన చేస్తే ఏమన్నా ఉందా మన దగ్గర? ఏదైనా గొప్ప విషయం మన దగ్గర చెప్పుకోదగినది మంచిది ఉందా?
వృద్ధి చేయించినది దేవుడే, పరిచర్య ఇచ్చింది దేవుడే, ఒక మంచి దైవజనుడిగా నిన్ను నిలబెట్టింది దేవుడే. మహోన్నతమైన పరిచర్య, దేవదూతలకు లేని ఉన్నతమైన పరిచర్య దేవుడు నీకు నాకు ఇచ్చింది ప్రియులారా, ఆ దేవుడే ఇచ్చాడు. ఎలా ఇచ్చాడంట? మనం చూస్తే సంఖ్యాకాండంలో రాయబడుతుంది, నా దయచేతనే నేను మీకు యాజకత్వాన్ని ఇచ్చాను అంటాడు. ఎవరి దయ వల్ల? మన జ్ఞానం వల్ల, మన జ్ఞానవంతులమనే, గొప్ప వాళ్ళమనే, పాఠకారులమనే, ప్రసంగికులమనే, మన గొప్పతనమును బట్టి కాదు, దేవుని దయా సంకల్పం చొప్పున దేవుడు యాజకత్వము చేసే గొప్ప పరిచర్య మనకిచ్చాడు. దేవదూతలు చేయని పరిచర్య దేవుడు నీకు నాకు ఇచ్చాడు. కారణం ఏంటంటే ప్రియులరా, ఆయన మన మీద ఎంతో నమ్మకాన్ని ఉంచుకున్నాడు, ఎంతో నమ్మిక ఉంచాడు. కనుక పౌలు అంటాడు, అపోల్లో ఎవడు, పౌలెవడు, కేఫా ఎవడు, మేమంతా దేవుని జత పని వారము. అందరూ చెప్పండి, దేవుని జత పనివారు. ప్రియులారా, ఇవన్నీ మీకు తెలియని విషయాలేం కాదు, కానీ అందులోంచి నేను చెప్పాలనుకుంటున్న మాట, మేమందరము, ఇదిగో పౌలైనా, నేనైనా, కేఫా అయినా, అపోల్లో అయినా, మరొకడైనా మరొకడైనా, మేమంతా ఎవరు అంటే దేవుడు మాకిచ్చిన గృహములో, దేవుడు మాకిచ్చిన వ్యవసాయం అనే ఆ పరిచర్యలో ఒకడు విత్తనాలు వేస్తూ ఉన్నాడు, మరొకడు నీళ్లు పోస్తూ ఉన్నాడు. ఆ పరిచర్యను వృద్ధి చేస్తున్నది, ఆత్మలను ఇస్తున్నది దేవుడే అని మాట్లాడుతూ, మేమంతా అపోల్లైనా నేనైనా మేమంతా ఎవరు అంటే దేవుని జత పని వారమై ఉన్నాము అంటాడు. ఇక్కడ ఆగుదాం ప్రియులరా. దేవుడు మనల్ని ప్రేమించి కొంచెం ఉన్నత స్థాయికి లేవనెత్తాడు అనుకో, మన కింద ఒక 10 మంది 20 మంది పనిచేస్తున్నారు అనుకో. నేను అన్నమాట తప్పు, ఇప్పుడు అన్నమాట ఏమన్నా గమనిస్తున్నారా మీరు? ఏమన్నా చెప్పండి. ఆహా, అది కాదు, కింద పని చేసేవాళ్ళు తప్పు.
కింద పనిచేసేవారు.
గుర్తుపెట్టుకోండి దైవజనులారా, సేవకులారా. ఇక్కడ పౌలు గారు అపోల్లాను మరియు కేఫాను, మిగిలిన అపోస్తులను, మిగిలిన దైవజనులను ఏమని సంబోధిస్తున్నాడంటే మేమంతా దేవుని జత పనివారము అని మాట్లాడుతున్నాడు. ఈరోజు మనకు దేవుడు ఒక ఉన్నత స్థితి ఇస్తే ఒక 10 మంది మన దగ్గర కలిసి పనిచేస్తా ఉంటే పరిచర్యలో మనము ఏ రోజు కూడా నా కింద ఉన్నారయ్యా అనే మాట మన నోట రాకుండానగాగా. చెప్పండి, ఎవరు మనమంతా? దేవుని జత పనివారం. దేవుని వ్యవసాయములో మనమంతా కర్షకుల వలె, వ్యవసాయదారుల వలె, రైతు వలె కష్టపడేటటువంటి మనమంతా దేవుని జత పనివారమే గాని కింది వాళ్ళు కాదు, పై వాళ్ళు కాదు ప్రియులారా. కనుక దైవజనులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన దగ్గర ఎంతమంది ఉన్నా, నిన్న మొన్న సేవకు వచ్చినా, దేవుని పరిచయంలో కొత్తవాడైనా, అనుభవం లేకపోయినా, నేను చాలా సీనియర్ అనేటటువంటి మాటలు ఎన్నడూ కూడా ఉండకూడదు. పౌలు గారు 2 ఖండాలను కదిలించి గొప్ప సేవ చేసిన గొప్ప దైవజనుడే ఏమని మాట్లాడుతున్నాడు తోటి దైవజనుని గురించి? ఏమని? సంఘాన్ని నడిపించే దైవజనులే గాని, జత పనివారే గాని, దేవుని క్రీస్తు సేవకులే గాని గృహ నిర్వాహకులే గాని ఎలా ఉండాలి అని అంటాడంటే, గృహ నిర్వాహకుడు నిందారహితుడై ఉండవలెను. రెండో మాట రాసుకోండి, నిందారహితుడై ఉండాలి. ఎట్లా ఉండాలి ఒకసారి చెప్పండి? నిందారహితుడై ఉండాలి. దేవుని సేవకు వచ్చాం, దేవుడు పిలిచాడు, సేవలో వాడబడుతున్నాం. అయితే మనలో కోపిష్టితనం ఉండకూడదు. ఆ పత్రికలో మనం చూస్తే చాలా విషయాలు రాస్తాడు తిమోతి పత్రికలో. పెద్దలు ఎలా ఉండాలో, దైవజనులు ఎలా ఉండాలో, సంఘస్థులు ఎలా ఉండాలో అనేక విషయాలు రాస్తుంటాడు. కోపిష్టి వారిగా ఉండకూడదు, ఏకపత్ని పురుషుడిగా ఉండాలి, అతిథి ప్రియులుగా ఉండాలి, ప్రియులరా సజ్జన ద్వేషులుగా ఉండకూడదు, అనురాగము కలిగిన వారుగా ఉండాలి, ప్రేమ కలిగిన వారుగా ఉండాలి. కోపిష్టోనిగా మనం సేవ చేయకూడదు. ఎవరు రారు? కోపంతో సేవ చేస్తే ప్రియులరా ఒక్క ఆత్మను కూడా సంపాదించలేము. సో పాపములు బ్రతుకుతూ సేవ చేస్తే ఒక్క ఆత్మను కూడా సంపాదించలేం. పవిత్రంగా, పరిశుద్ధంగా, నిందారహితంగా మనం సేవ చేయాలి. నేను అడుగుతా ప్రియులరా, ఆలోచన చేద్దాం. దావీదు బత్షెబాతో పాపం చేసినప్పుడు అతని మీద ఒక నింద, ఒక మచ్చ పడిపోయింది. ఆ మచ్చ తన జీవితకాలం అంతా అలాగే ఉండిపోయింది, మనకు తెలిసి విషయం. సో దావీదు జీవితంలో ఆ ఒక్క మచ్చ, ఆ ఒక్క నింద కనబడుతుంది. ఇక యోసేపు జీవితాన్ని గురించి క్లుప్తంగా ఆలోచన చేస్తే, పోతీఫరు భార్య యోసేపు మీద మోపింది. ఏం మోపింది చెప్పాలా? అయితే దేవుని సేవకులుగా మీకు నేను చెప్పే మాట ఏంటంటే, బాగా వినండి. నింద ఒక 100 అన్నాడు ఒక దైవజనుడు. ఏంటంట? నింద 100 కాదు, నింద ఒక 100. యేసయ్య కొరకు, సువార్త కొరకు, ఆయన యొక్క రాజ్య విస్తరణ కొరకు సేవకులుగా, గృహ నిర్వాహకులుగా ఆయన సువార్త నిమిత్తము ఆకలి దప్పులు కొని దెబ్బల చేత, రాళ్ళ దెబ్బల చేత, వద్దు మా ఊరికి రావద్దు, వెళ్ళిపోండి, మీకు భోజనం పెట్టాం, మీకు నీళ్ళు ఇవ్వం అని అంటున్నారా? ఆకలి దప్పులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు దేవునికి మహిమ కలుగునగాక. నింద వేస్తున్నారా? అరే ఈ సేవకుడు మా ఊరికి రాకూడదు, ఏదైనా ఒక నింద మోపితే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతాడు, సరిపోద్ది. నిందలు మోపాలని ఆలోచన చేస్తూ ఉన్నారు సాతాను పన్నాగాలు. కొంతమంది ఆలోచన చేస్తారు ప్రియులరా. అయితే యోసేపు మీద పోతీఫర్ భార్య నింద వేసింది. నింద వేసిన తర్వాత జైల్లో పడ్డాడు, చేయని నింద అనుభవించాడు. ఆ తర్వాత 2 సంవత్సరాల తర్వాత యోసేపు ఏ ఐగుప్తు దేశంలో దాసుడుగా అడుగు పెట్టాడో అదే ఐగుప్తు దేశం మీద అధికారిగా, రాజు తర్వాత రాజంతటి నాయకునిగా, ప్రధానిగా, రాజ్యం మీద దేశం మీద దేవుడు యోసేపును కూర్చుండబెట్టాడు. దేవునికి మహిమ కలుగునగాక. సో నేను చెప్పాను కదా, నింద ఒక 100. నింద మనకు బెనిఫిటే, శ్రమ మనకు లాభము, నిందలు మనకు లాభం. రానివ్వండి, ఎన్ని వచ్చినా తట్టుకునే కృప దేవుడు మనకిచ్చునుగాక.
సో ఆ శ్రమలు, ఆ నిందలు ఎందుకు వస్తాయంటే, ఎలాగైనా నువ్వు సువార్త ప్రకటించకూడదు, ఎలాగైనా సరే నువ్వు ఆ గ్రామానికి వెళ్ళకూడదు, ఎలాగైనా యేసు ప్రభుని గురించి ప్రకటించకూడదు అని సాతాను యొక్క పన్నాగము, సాతాను యొక్క ఉచ్చు. అందులో భాగమే నిందలు, శ్రమలు ఇవన్నీ వస్తాయి. అయితే ఇక్కడ దైవజనుడు మాట్లాడతాడు, గృహ నిర్వాహకుడు ఎలా ఉండాలి అని అంటే నిందారహితుడుగా బ్రతకాలి. దేవునికి మహిమ కలుగునగాక. ఒకసారి అబ్రహాము చిన్న తప్పు చేస్తే దేవుడు అన్నాడు, దేవుని వాక్యము అబ్రహాము దగ్గరికి వచ్చి ప్రత్యక్షమై, అబ్రహామా, అబ్రహామా, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా సన్నిధిలో నువ్వు నడుస్తున్నావు అబ్రహామా, నా సన్నిధిలో నడుస్తున్న నీవు ఎలా బ్రతకాలి అని అంటే నిందారహితుడుగా నువ్వు నా ఎదుట కనబడాలి, నిందారహితంగా నువ్వు నడుచుకోవాలి. అలా నిందారహితంగా నువ్వు బ్రతికితే, నా సన్నిధిలో ప్రవర్తిస్తే, నా పరిచర్య చేస్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీతో నా నిబంధన స్థిరపరుస్తా, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. అయ్యా, మనము నిందారహితంగా బ్రతికితే, పాపము లేకుండా బ్రతికితే, పరిశుద్ధంగా జీవిస్తే, నిష్కల్మషముగా బ్రతికితే ఏం జరుగుతుందంటే దేవుడు నీ పరిచర్యను అభివృద్ధి చేస్తాడు. ఆత్మలను విస్తారమైన ఆత్మల ప్రవాహాన్ని నీ చేతికి ఇస్తాడు. గ్రామ గ్రామాలు కదిలించే అభిషేక బలమును దేవుడు నీకు ఇస్తాడు. అందుకే ఆయన అంటాడు, నా సన్నిధిలో నడుస్తున్న అబ్రహామా, నిందారహితునిగా నువ్వు నడిస్తే నీతో నా నిబంధన స్థిరపరిచి నిన్ను అత్యధికముగా ఆశీర్వదించెదను అని మాట్లాడతాడు. యేసయ్య నామానికి మహిమ కలుగునగాక. సో మన పరిచర్యలు దీవించబడాలి, అభివృద్ధి పొందాలి, ఆస్వాదించబడాలి, విస్తారమైనటువంటి గ్రామాలు పట్టబడాలి, ప్రభు కొరకు సంపాదించాలని ఆశ మనలో ఉంటే మనం ఎలా బ్రతకాలో తెలుసా? నిందారహితంగా జీవించుదుముగాక. ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. రెండు మాటలు అయిపోయినాయి. ఒకటి, గృహ నిర్వాహకుడు నమ్మకమైన వాడై ఉండాలి. రెండు, నిందారహితుడై ఉండాలి. మూడో మాట చెప్తా, మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం ఒకసారి గమనిద్దాం. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం ఒకసారి గమనిద్దాం.
మనుషులందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడు
దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి,
మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు దేవుడు ఇచ్చిన కృపావరములు పొందిన కొలది ఒకనినొకడు ఉపచారము చేయుచుండుడి.
ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకరినొకడు
దేవునికి మహిమ కలుగునగాక. మూడో మాట చెప్పండి, మీరు విన్నారు కదా, రెఫరెన్స్ చదువుకున్నాం కదా, చెప్పండి. మూడోది ఏంటి చెప్పండి?
ఒకరిద్దరు మాత్రమే రెస్పాన్స్ ఇస్తా ఉన్నారు, మిగతా వాళ్ళు ఏమైపోయారో మనకు తెలియదు. రైట్, నెంబర్ 1 నమ్మకమైన వాడై ఉండాలి. నెంబర్ 2 నిందారహితుడిగా ఉండాలి. నెంబర్ 3 గృహ నిర్వాహకుడు ఎలా ఉండాలి అని అంటే ఉపచారము చేసేవాడై ఉండాలి. ఏం చేయాలా చెప్పండి గట్టిగా.
ఉపచారం చేయవాడు
ఈ రోజుల్లో సంఘాల్లో ప్రియులరా, ఉపచారం చేయించుకుంటున్నామా చేస్తున్నామా? మీరే చెప్పండి యథార్థంగా.
చేయించుకుంటున్నారు, చేయించుకుంటున్నారు
చేసేవాళ్ళు తక్కువ, చేయించుకునే వాళ్ళు మీకు ఇక్కడ ఒక మాట చెప్తా, యువరాజన్న ఉన్నారు.
ఎక్కువ.
సో నిన్నటి నుంచి ఇది మీటింగ్ కొరకు ప్లాన్ చేసుకొని ప్రయాసపడుతున్నారు వీళ్ళంతా సేవకులు, యాకోబన్న వీళ్ళంతా నిన్నటి నుంచి. మరి వండే వాళ్ళు ఎవరు, తెచ్చే వాళ్ళు ఎవరు అంటే వీళ్ళిద్దరే. వండే వాళ్ళు వీళ్ళే, తెచ్చే వాళ్ళు వీళ్ళే, మోసే వాళ్ళు వీళ్ళే, కోసే వాళ్ళు వీళ్ళే. ప్రియులారా ఆలోచన చేద్దామా? ఇలా దైవ సేవకుల గుడికి ఏర్పాటు చేయాలంటే చాలా కొంచెం కష్టం, సమకూర్చడం కష్టం, తీసుకురావడం కష్టం. కానీ ముఖ్యంగా దైవ సేవకుడే దగ్గరుండి కోసి వండి సిద్ధపరిచి సమస్తాన్ని చేయాలి అని అంటే చాలా కష్టం. ఈ రోజుల్లో చెప్పాలి, మన సంఘ బిడ్డలు ఉంటారు కదా, అమ్మ వంట చేయి, అమ్మ కూరగాయలే అని చెప్తాం మనం. కానీ చేస్తామా? చేసేవాళ్ళు ఉంటే చేయి పైకెత్తండి. దేవుడు మిమ్మల్ని దీవించిన కాక బ్రదర్, గాడ్ బ్లెస్ you. నిజంగా మీ యొక్క భక్తి జీవితాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. హల్లెలూయా. సో మనము ఎలా ఉండాలి అని అంటే వాక్యం అంటుంది, మంచి గృహ నిర్వాహకుడు ఎలా ఉంటాడు అని అంటే ఉపకారము చేసేవాడై, ఉపచారము చేసేవాడై ఉంటాడు. అయ్యా మరి ఇంత ఉపచారం చేస్తున్నారు కదా, మరి దేవుడు వాళ్ళు చేసిన కార్యాలు చూస్తున్నాడా లేదా? చూస్తున్నాడు. హెబ్రీ పత్రికలో మాట ఉంది ఏంటంటే 6:10 ఏమన్నట్టాడంటే, పరిశుద్ధులకు మీరు చేసిన ఉపచారమును మరువుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. 6:10 హెబ్రీ పత్రిక. పరిశుద్ధులకు మీరు చేస్తున్న ఈ పరిచర్య, పరిశుద్ధులకు మీరు చేస్తున్న ఈ సేవ, పరిశుద్ధులకు మీరు చేస్తున్న ఈ పరిచర్య మర్చిపోవటానికి దేవుడు అన్యాయస్తుడు కాడు. నిశ్చయంగా మీ రుణమును మీకు ఉంచుకునే దేవుడు కాదు. ఆయన నిశ్చయంగా నీ క్రియను బట్టి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. దేవునికి మహిమ కలుగునగాక. సో ఏం చేయాలయ్యా అని అంటే గృహ నిర్వాహకుడు ఉపచారము చేసే మనస్సు కలిగి ఉండాలి. ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి ఏమని రాసింది చెప్పండి? ఉపచారము చేయించుకొనుటకు చెప్పండి, తెలిసిన మాటలే కదా. బాబు బాబు దా కొంచెం నీళ్ళు పోయి, కొంచెం నీళ్ళ, కొంచెం మధ్య, కొంచెం విద్య అని పరిచర్య చేయించుకోవడానికి రాలేదట మన ప్రభు. చెయ్యడానికే. ఒక ఎద్దు ఎలా పొలాన్ని దున్నుతుందో, కష్టపడుతుందో 24 గంటలు, దైవ సేవకుడు కూడా ఈరోజు ఈ ఊరికి సువార్తకి వెళ్ళాను, ఈ 2 రోజులు రెస్ట్ తీసుకుంటా అనే ఆలోచన ఎప్పుడు మనకు ఉండకూడదు.
ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు. ఎన్ని గ్రామాలకు ఎన్ని ఆత్మలకు సువార్త ప్రకటించగలుగుతామో కన్ను మూసే లోపల అన్ని గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించే దేవుని బిడ్డలుగా మనం బ్రతకాలి. టైం లేదు సహోదరి సహోదరులారా, టైం లేదు సహోదరులారా, దైవజనులారా. ఎంతకాలం బ్రతుకుదామో తెలియదు కనుక సమయాన్ని వ్యర్థం చేయకూడదు. ఈరోజు ఈ మీటింగ్ చూసుకున్న ఒక వారం అంతా ఖాళీగా ఉంటా అనుకోవద్దు. ఉపచార, పరిచర్య, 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 దేవుని సేవ, దేవుని సేవ, సువార్త ప్రకటన, సువార్త ప్రకటన అనే భారముతో ప్రతి దైవజనుడు బ్రతికేటట్లుగా దేవుడు కృప చూపునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఒక ఆయన తీర్మానం చేసుకున్నాడంట, ఏంటో తెలుసా? దైవజనుడు దేవుని పని ఏ రోజైతే నేను చేయనో ఆ రోజు మనము చెప్పాలా? రైట్, ముగించేస్తాం. దేవునికి మహిమ కలుగునగా. ప్రియులరా, సో పని చేయకుండా నేను కూడా భోజనం చేయను ప్రభు అనే తీర్మానాలు తీసుకోవాలి మనం దేవుడి సన్నిధిలో. అలాంటి వారికి దేవుడు తప్పకుండా పనిస్తాడు, పరిచర్య ఇస్తాడు. ఏదో ఒక స్థలానికి నీకు ఫోన్ చేసి పిలిచి, అన్నా మా ఊరికి రండి, అన్నా మా ప్రాంతానికి రండి, అన్నా మా సంఘానికి రండి, వాక్యం ప్రకటించండి అని దేవుడు నిన్ను పిలుస్తాడు. ఫోన్ కాల్స్ ద్వారా పిలుస్తాడు, దేవుడు వాడుకుంటాడు. అలాంటి మనస్సు కలిగి మనం బ్రతికితే దేవునికి మహిమ కలుగునగాక. మెలేతి అనే ఒక ద్వీపం ఉంది. ఆ ద్వీపానికి పౌలు గారు వెళ్ళారు. పౌలు గారు వెళ్తే ఆ ద్వీపవాసులు దైవ సేవకులను చేర్చుకున్నారు, హక్కున చేర్చుకున్నారు. వాళ్ళని గురించి దైవజనుడైన పౌలు వెళ్ళిపోయేటప్పుడు సాక్ష్యం ఇస్తాడు మెలేతి ద్వీపవాసుల గురించి. ఏమని సాక్ష్యం ఇస్తాడు అని అంటే, ప్రియులరా, వారు మాకు చేసినటువంటి ఉపకారము ఇంత అంత అని చెప్పండి, వీలు పడదు. అసలు మెలితే ద్వీపవాసులు మనలాగా టెక్నాలజీ ఉన్న వాళ్ళు కాదు, చదువుకున్న బిడ్డలు కాదు, అనాగరికులు అని రాస్తాడు. ఆ ద్వీపములో ఉన్న ప్రజలు అనాగరికులు, ఏ టెక్నాలజీ తెలియదు. అలాంటి వారు దైవజనుని ఎలా చూసుకున్నారు, ఎలా ప్రేమించారు అని అంటే, వాళ్ళు మమ్మలను చాలా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించారు. మాకు కావలసినవన్నీ కూడా మా ఇంతకు తీసుకొచ్చి మాకు ఇచ్చారు. వాళ్ళు చేసిన ఉపకారం అంతా ఇంత కాదు, మర్చిపోదగినది కాదు, నేను మరవలేను అని మాట్లాడతాడు. యేసయ్యకు మహిమ కలుగునగాక. సో మనం ఎంతకాలం బ్రతుకుదామో తెలియదు. అయితే మనం మూడు నాళ్ళు బ్రతికి పరిచర్య చేసినా మన తర్వాత వచ్చే తరాలు నిన్ను గురించి నన్ను గురించి మాట్లాడుకునే రీతిగా యేసు నామములో మనము ఉపచారము చేసే పరిచర్య చేసేటటువంటి సేవకులుగా బ్రతుకుదుముగాక. ఆమేన్. 3 మాటలు చెప్పా, 12:30 క్లోజ్ అని చెప్పాను కదా, ఇంకా 5 నిమిషాలు ఉంది. లాస్ట్ మాట, లూకా సువార్త 16వ అధ్యాయం 2వ వచనం, ఆఖరి మాట.
గృహ నిర్వాహకుడు నమ్మకమైన వాడై ఉండాలి, నిందారహితుడై ఉండాలి, ఉపచారము చేసేవాడై ఉండాలి. 4:16 రెండవ వచనం లూకా సువార్త. ఈ ఒక్క మాట చూడండి, ఇక నేను చెప్పమన్నా కూడా చెప్పను.
6.
16:2.
అతడు వాని పిలిపించి, నిన్ను గూర్చి నేను వింటున్న ఈ మాట ఏమిటి? నీ గృహ నిర్వాహకత్వపు లెక్క అప్పగించుము.
చాలు. ఇక నాలుగో మాట ఏంటి అని అంటే, ప్రతి గృహ నిర్వాహకుడు ఒకరోజు చెప్పండి
లెక్క అప్పగించు.
ఏం చేయాలా? ఒకరోజు లెక్కలు తేలుతాయి. ఉదయమంతా ఉదయకాలం నుంచి సాయంకాలం దాకా పొలంలో పనిచేశాం. పనిచేసిన తర్వాత సాయంకాలానికి యజమానుడు వస్తాడు. యజమానుడు వచ్చాక ప్రతి వాని క్రియల చొప్పున ప్రతిఫలం కూలీ ఇస్తాడు. ఇక్కడ రాస్తాడు, యజమానుడు వచ్చి అడిగినప్పుడు మనమంతా ఏం చెప్పాలి అంటే ప్రతి గృహ నిర్వాహకుడు ఆయనకు లెక్క చెప్పాలి. ఎవరా యజమానుడు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒకరోజు మనమంతా కూడా ఆయన సముఖం ఎదుట నిలబడాలి. ఎలా ఎంతమంది ఆత్మలు రక్షించామో, ఎలా పరిచర్య చేశామో, ఎలా నమ్మకమైన వారిగా బ్రతికామో, ఎలా నిందారహితులుగా జీవించామో, ఎలా ఉపచారం చేశామో, మనమంతా కూడా ఆత్మలను గుర్చిన లెక్క మనము అప్పగించవలసినటువంటి బాధ్యత మన మీద ఉందని దైవజనుడు మాట్లాడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్ చెప్దామా గడిగా? ఆమేన్, హల్లెలూయా. పౌలు గారు మాట్లాడతారు ఈ లెక్కల గురించి ఒక మాట అంటాడు. ఏమంటాడనంటే, నేను దేవుని మహాకృపను బట్టి నేర్పరి అయిన శిల్పకారుని వలె నేను పునాది వేశాను. మీలో ప్రతి వారు కూడా ఆ పునాది మీదనే కట్టుచు ఉన్నారు. వేయబడినది తప్ప వేరొక పునాది లేదు. ఎవడైనా వేరే పునాది మీద కడితే వాని పని నిలవదు. నేను ఆల్రెడీ పునాది వేశా. ఏంటా పునాది? క్రీస్తు అనే పునాది. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి, అమూల్యమైన రాయి, ప్రశస్తమైన రాయి. ఆ యేసు క్రీస్తు అనే రాయి మీద సంఘమును కట్టా. ఇప్పుడు కట్టే ప్రతి వాడు, కట్టే ప్రతి సేవకుడు ఎక్కడ కట్టాలనంటే నేను వేసిన పునాది మీదనే కట్టాలి. ఒకడు ఇనుము చేత గాని, కొయ్య చేత గాని, వెండి చేత గాని, బంగారము చేత గాని, ప్రతివాడు తన తన శక్తి కొలది ఆ పునాది మీద కడుతూ ఉన్నాడు. అయితే ఒకరోజు మనం కట్టినటువంటి కట్టడానికి మనం చేసిన పరిచర్యకు అగ్ని చేత పరీక్ష. దేని చేత చెప్పండి? దేని చేత? అగ్ని చేత పరీక్షించబడుతుంది మన కట్టడం. ఆ అగ్నికి ఏ పరిచర్య అయితే నిలబడుతుందో, ఆ అగ్నికి ఏ వ్యక్తి చేసిన, ఏ దైవజనుడు చేసిన పరిచర్య నిలబడుతుందో, ఆ పరిచర్య దైవజనుడు ఆయన రాకడలో మెప్పు ఘనత పొందునగాక.
మెప్పు ఘనత మనకు కలుగుతుంది. అయితే ఆ అగ్ని పరీక్షించినప్పుడు ఆ పునాది మీద మనం కట్టిన పరిచర్య ఒకవేళ కూలిపోతే, కాలిపోతే మనలను మనం మాత్రమే రక్షించుకుంటాము కానీ అంతకు మించి ఇంకేమీ పొందుకోలేం ప్రియులరా. ప్రయాస వ్యర్థమైపోద్ది. ఒకరోజు దేవునికి లెక్క మనమంతా అప్పగించవలసినటువంటి బాధ్యత మనకుంది. అందుకే ఒక మాట అంటారు, ఏమంటారంటే మందకు లేక దేవుడు మీకు ఇచ్చినటువంటి సంఘాల మీద, మంద మీద మీరు ప్రభువులైనట్టు ఉండక, చెప్పాలా, ప్రభువులైనట్టు ఉండక ఎక్కడొచ్చి కూర్చొని కాలు మీద కాలేసుకొని నేనే పాస్టర్, నన్ను అడిగేది ఎవడు? ప్రియులారా ఆలోచన చేద్దాం. మందకు చెప్పండి, మందకు ప్రభువుగా నియమించాడా? ఆయన తన గృహం మీద నిర్వాహకునిగా నియమించాడు యజమానుడు. నీకు ఇష్టం వచ్చినట్లు నువ్వు చేయడానికి వీల్లేదు. గృహ నిర్వాహకుడు అంటే నీ పైన యజమానుడు ఉన్నాడు, ఆయన చెప్పినట్లుగా చేస్తే నీకు జీతం. కనుక నా ప్రియులరా, మందకు మాదిరికరంగా, ప్రజలకు మాదిరికరంగా, మన గ్రామానికి మాదిరికరంగా, ప్రేమించే విషయంలో, క్షమించే విషయంలో, యేసయ్య ప్రేమను చూపించే విషయంలో ప్రేమను కనపరుస్తూ సువార్త ప్రకటిద్దాం. లక్షల మందిని ప్రభు కొరకు సంపాదిద్దాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. నంబర్ 1, గృహ నిర్వాహకుడు నమ్మకమైన వాడు, గృహ నిర్వాహకుడు నిందారహితుడు, గృహ నిర్వాహకుడు ఉపచారం చేసేవాడు, గృహ నిర్వాహకుడు లెక్క అప్పగించవలసిన వాడై ఉన్నాడు. ఆ బాధ్యత ఉంది, లెక్క చెప్పాలి అని భయముతో భక్తితో దేవుడిచ్చినటువంటి గృహాన్ని పరిపాలన చేద్దాం. మంచి గృహ నిర్వాహకుల పేరు పొందుదాం. ఆఖరిలో దేవుడు నిన్ను చూసి నన్ను చూసి అనాల, బల నమ్మకమైనటువంటి గృహ నిర్వాహకుడా, నమ్మకమైన దాసుడా అని దేవుడు నిన్ను చూసి నన్ను చూసి అనేటట్లుగా మనము బ్రతుకుదుముగాక. మన సేవ, మన పరిచర్య, మన కుటుంబాలు యేసు నామములో అత్యధికముగా అభివృద్ధి పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మన వినికిడిలో ఈ మాటలను స్థిరపరిచి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్. ఆ జైన పాస్టర్ గారు ఉన్నారు, వారు ముందుకు రావాలని ప్రేమతో మనం చేస్తున్నాం. అలాగే నాయక్ పాస్టర్ గారు కూడా అన్న ముందుకు రావాలని ప్రేమతో మనం చేస్తున్నాం. చంద్రపాల్ నాయక్.
దేవుని నామానికి స్తోత్రం. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. అందరూ చెప్తాం హల్లెలూయా, హల్లెలూయా. చక్కటి వర్తమానం కదా, మంచి మాటలు. మరి నాలుగు మంచి మాటలు మరి దేవదాసుని నోట్ల మరి దేవుడు బయలుపరిచాడు. మరి గృహ నిర్వాహకుడైన వారు మరి ఆ నాలుగు మాటల ప్రకారంగా దేవునికి మరి విధేయులుగా జీవించే వారుగా ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మరి ఈ సమయంలో మరి ఒక 3 నిమిషాలు మన మధ్యలో దైవజనులు ఉన్నారు. ఒక ముగ్గురు, ఒక ఇద్దరు, ఒక 3 నిమిషాలు గ్రీటింగ్స్ అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది. అవునండి, అయిపోయింది. టైం కూడా భోజనం టైం లేదు, అయిపోయింది. ఎందుకంటే దైవజనులు వచ్చారు కాబట్టి వారికి అవకాశం ఇస్తూ ఉన్నాం.
నేను ప్రే చేయమని వాళ్ళని నేను ప్రే చేస్తాను, నేను మా ఇంట్లో చేస్తాను.
సరే, మంచిది.
మాకు కూడా ఉందిలే నా సెన్స్, మేము కూడా చేస్తాం, అట్లేం లేదు.
ఒక్క నిమిషం, లైవ్. ఓకే, సహించాలి. దేవుని సేవకుడు అనబడిన వారు మరి కొన్ని నేర్చుకోవడానికి మనం కొన్నిటిని అనుభవించాలి, కొన్నిటిని సహించాలి. అప్పుడే మనం ముందుకు కొనసాగగలుగుతాం. ఓపిక అన్నిటి ఉన్నప్పుడు మనము అన్ని విధాలుగా దేవునిలో బలపరచబడగలుగుతాం. సరే, మంచిదండి. మరి ఈ సమయంలో మన మధ్యలో ఉన్న దైవజనులు మరి ప్రార్థనలో నడిపిస్తారు.
Praise the Lord. ప్రార్థన చేస్తున్నాం. అందరి తలలు వంచినట్లయితే ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవం గల దేవ, నీ ఘనమైన పాదములకు వందనములు స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభుని ప్రియదాసుడు నాయన మరి రెవరెండ్ యువరాజు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సేవకుల సదస్సులో నాయన మీరే తోడయుండి ఇంతవరకు ఆది నుంచి అంతం వరకు ఆత్మాధ్యక్షులుగా ఉండి నడిపించిన విధానం బట్టి మీకే స్తోత్రం. ఈ కార్యక్రమంలో ప్రభువ ప్రసంగులైనటువంటి వారు అయా ప్రభు మరి రెవరెండ్ ప్రేమదాస్ గారిని బట్టి ప్రార్థిస్తుంటున్నాం. మీరు వారితో మాట్లాడిన ప్రతి మాటను మేము విన్నాం ప్రభువ. గృహ నిర్వాహకుడు ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎలా నడవాలనేటువంటి ప్రతి మాటను మాకు నేర్పించిన విధానం బట్టి నీకే స్తోత్రం. ఇదిగోనైనా వారిని, వారి యొక్క పరిచర్యను నేను అంచెలంచెలుగా నేను అభివృద్ధి చేసి అనేక ప్రాంతాల్లో బహుబలంగా వాడబడినట్లు సహాయం చేయమని అడుగుతుంటున్నాం. చెప్పబడిన ప్రతి మాటను ప్రభు మేము మా మనసులో ఉంచుకొని, హృదయంలో ఉంచుకొని ఫలించి ప్రభు వాక్యానుసారంగా జీవించేటువంటి కృప మాకు దయచేయమని ప్రతి అంధకార చీకటి శక్తులు లయపరుస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
మంచిదండి, ఆశీర్వాదం తీసుకుందాం. కృప కలిగిన దేవ, దయగలిగిన తండ్రి, శివాధిపతి, ఇంతవరకు చక్కటి వర్తమానం ఇచ్చినందుకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ చేరువచ్చిన బిడ్డలందరినీ ఆయన దాసులను బలపరచమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. అలాగే తండ్రి, నీ కృపలో నీ మహిమలో ప్రతి ఒక్కరు ఎదిగింప చేయమని, నీ పరిచర్యలో ముందుకు కొనసాగించమని యేసయ్య పరిశుద్ధ నామములో మరి నీ వాక్యం విత్తిన దాసులను చేరువచ్చిన మరి దాసులందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తూ నీ నామానికి మహిమ చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సమాధానము, త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదము మరి చేరువచ్చిన మరి దైవజనులందరికీ, వాక్యం చెప్పిన దాసులకును, ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన మరి దాసులు ప్రయాసతోనూ భారముతోనూ ముందుకు నడిపిస్తున్న యాకోబన్న గారికి, వారి పరిచర్యకును, వారి టీం అంతటికి, మరి చేరువచ్చిన జత పని వారి సహోదరులకు అందరికీ, ముందున్న సహోదరులకును ఇప్పుడు నెలప్పుడును వారి పరిచర్యలకు అంతటిని తోడయుండి నడిపించుదువుగాక, బలపరుచుదువుగాక, నీ కృపలో నాయన ప్రతి ఒక్కరిని వర్ధిల్ల చేయుదువుగాక, అల్పెరుగని యోధులుగా నీ పరిచర్యను కొనసాగించుదురుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. మరి ఈ సమయాన్ని యాకోబన్న గారికి ఇస్తాను.